హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S KITCHEN. ఈరోజు మనం రొయ్యలు గోంగూరతో నిలవ పచ్చడి చేసుకుందామండి. ఊరగాయ అంటారు కదా, ఆ టైప్లో చేసుకుందాము. దీన్ని కానీ మనం కరెక్ట్గా చేయగలిగితే, అంటే ఎక్కడ చెమ్మ తగలకుండా కారం ఉప్పు అనేది కరెక్ట్గా కానీ వేసుకోగలిగితే టూ త్రీ మంత్స్ నిలువ ఉంటుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు, మనము బయటే టూ త్రీ మంత్స్ మీకు నిలువ ఉంటుంది. ఇప్పుడు చూడండి, రొయ్యలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని కొంచెం నిమ్మకాయ ఉప్పు వేసి బాగా కడగండి. బాగా నీసంతా పోతుంది. కడిగేసి ఒక పాత్రలో పెట్టుకొని కొంచెం ఉప్పు కొద్దిగా సాల్ట్ వేసి ఈ ఈ వాటర్ అంతా ఇనిక్కిపోయేదాకా హై ఫ్లేమ్లో పెట్టి సపరేట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఆ వాటర్ అంతా పోయింది, అదంతా ఇనికిపోయింది. ఈలోపు మనం గోంగూరను శుభ్రంగా కడిగి ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి. రెండు కేజీలు రొయ్యలు అవి. రెండు కేజీలు అయితే అవి ఉడికే లోపల ఒక కేజీ అయ్యాయి. ఒక కట్ట గోంగూర తీసుకొని ఆ గోంగూర శుభ్రంగా కడిగి చెమ్మ లేకుండా ఎండబెట్టుకోవాలండి. ఎండ అంటే ఎండలో పెట్టద్దు, ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే చాలు. ఒక క్లాత్ వేసి క్లాత్లో ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి చాలు. చూడండి, ఆ గోంగూరని కొద్దిగా ఆయిల్ వేసి దాన్ని బాగా మెత్తగా అయ్యేటట్టు ఉడికించుకోవాలండి. దీన్ని కొంచెం సిమ్లో పెట్టుకొని కానీ ఉడికించుకుంటే బాగా ఉడికిపోతుంది. మెత్తగా అవ్వాలండి, ఎందుకంటే ఇది మెత్తగా అయితేనే దాంట్లో నార అది లేకుండా బాగుంటుంది తినేటప్పుడు మనకి. ఇప్పుడు చూడండి, బాగా మెత్తగా అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం రొయ్యలు ఏవైతే చేసి పెట్టుకున్నామో ఆ రొయ్యల్ని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, సిమ్లో పెట్టుకొని sim to low low to medium ఫ్లే ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకొని దీన్ని ఈ రొయ్యల్ని ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలి మనం. కొద్దిగా ఎర్రగా రావాలండి, మరీ ఎర్రగా వచ్చాయంటే అవి గట్టిగా అయిపోతుంది ఊరగాయలో. కాబట్టి కొద్దిగా ఎర్రగా వస్తే సరిపోతుంది మనకి. తక్కువ మంట మీద పెట్టుకుంటేనే అలా లోపలంతా ఉడికి ఆ పైనంతా క్రిస్పీగా వస్తుందండి మనకి. అప్పటిదాకా వేయించుకోండి. అలాగే మిగతా రొయ్యలు కూడా అట్లాగే వేయించుకుందాం. మిగతా రొయ్యలు కూడా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఆయిల్ అంతా బయటకు వచ్చేయడానికి ఇలాంటి ఒక దాంట్లో వేసేసుకుంటే ఆయిల్ అంతా కూడా దాంట్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు రొయ్యలన్నీ కూడా వేగిపోయాయండి. అదే ఆయిల్లో మనము ఒక పది పదిహేను నుంచి వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాము. అలాగే ఒక త్రీ టూ స్పూన్స్ ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని బాగా ఆ పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఆ పచ్చివాసన పోయేదానికి కొంత టైం పడుతుందండి. నాకైతే సిక్స్ మినిట్స్ దాకా పట్టింది. మీరు కూడా అలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అదే అండి, ఆ స్మెల్లే మనకి ఈ ఊరగాయలో చాలా బాగుంటుంది. అయిన తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి, ఒక మూడు నాలుగు ఎండుమిర్చి తుంచి వేసుకోండి. అలాగే మనం ఏదైతే గోంగూర మిక్సీకి వేసి పెట్టుకున్నామో ఆ గోంగూరని వేసేసేయండి. ఇది కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది, మాడు వాసన వచ్చేస్తుంది. గోంగూర కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు రొయ్యలు వేసేసుకుందాం. రొయ్యలు గోంగూర అన్నీ బాగా మిక్స్ చేసుకోండి. అదంతా మిక్స్ అయ్యి బాగా ఉడికి ఆయిల్ పైకి రావాలండి మనకి. ఆయిల్ పైకి వస్తేనే అదంతా కూడా వేగినట్టు మనకి, అప్పుడే అది నిలవ ఉంటుంది మనకి, లేకపోతే నిలవ ఉండదండి, పాడైపోతుంది. ఇప్పుడు చూడండి, ఆయిల్ కొంచెం కొంచెం సపరేట్ అవుతూ ఉంది. కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి, మీ రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుందండి దీనికి, ఎందుకంటే నిలవ ఉండాలి కాబట్టి. ఉప్పు తక్కువైందంటే చెడిపోతుంది ఇది. ఇప్పుడు చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే మనం ఈ కారం గరం మసాలా అనేది వేసుకోవాలి, లేకపోతే అవి మాడు వాసన వస్తాయండి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకున్నాక రొయ్యలు గోంగూర పచ్చడి రెడీ అండి. రోజు ఒక ముద్దలో వేసుకుంటే ఈ గోంగూరలో ఉండే ఐరన్ అనేది మనకు వస్తుంది. అలాగే ప్రోటీన్ కదా రొయ్యలన్నీ, కొంచెం మనకి ప్రోటీన్ కూడా అందుతుందండి. ఇప్పుడు గోంగూర రొయ్యలు రెడీ అయిపోయిందండి.